ఇందాక ఒక వీడియోలో చెప్పాను, ప్రతి దాంట్లో కూడా కేంద్ర హస్తం ఖచ్చితంగా ఉంటుంది. రాష్ట్రానికి వచ్చే పథకాల్లో కానీ, రాష్ట్రాన్ని రాష్ట్రం అమలు చేసే హామీల్లో కానీ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యం ఉంటుంది. ఇప్పుడు గ్రామీణ సడక్ యోజన ఫోర్లో రాష్ట్రానికి ఆరు వందల ఎనిమిది రోడ్లు రాబోతున్నాయి. ఇప్పటికే కేంద్రం దీనికి సంబంధించి డిపిఆర్ పంపించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించిందట. ఇదేంటి ఇందాక ఇంత ఇందాక చెప్పింది నేను ఏంటంటే ఐదు లక్షల ఇల్లు అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద రాష్ట్రానికి రాబోతున్నాయి అనేది. ఇప్పుడు ఇందులో ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పిఎంజిఎస్వై ఫోర్ ఇందులో ఆరు వందల ఎనిమిది రహదారులను కేంద్రం మంజూరు చేసింది. రాష్ట్రానికి మూడు కేటగిరీల్లో వాటి పనులు చేపట్టేందుకు అనుమతించింది. అందుకు సంబంధించి సమగ్ర ప్రాజెక్ట్ అంటే డిపిఆర్ని సిద్ధం చేసి పంపాలని కూడా చెప్పింది. రా అంటే కేంద్ర పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ ఇందుకు సంబంధించి ఆదేశాలు జారీ చేసింది. ఇందులో మొత్తం దేశవ్యాప్తంగా డెబ్బై వేల నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో అరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల రహదారుల నిర్మాణం అయితే చేపట్టాలి అనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. వాస్తవానికి ఓకే, ఇది రోడ్లు వేయాలి అవసరం, గ్రామీణ సడక్ యోజన కింద వేస్తారా లేదంటే ఇంకో పథకం స్కీమ్ కింద వేస్తారనేది ప్రజలకు అనవసరం. రోడ్లు పడ్డాయా లేదని చూసుకుంటారు. కానీ ఇది కేంద్రం నుంచి వస్తున్న రోడ్లు అంటే కూటమి సర్కారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇది సాధ్యం అవుతుందా? ఈ గ్రామీణ సడక్ యోజన నాలుగు ద్వారా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా మాట్లాడి చర్చించి ఎందుకు రోడ్లు వేయించలేకపోయారు? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అతిపెద్ద నింద అదే కదా, అపవాదు అదే కదా, రోడ్లు పట్టించుకోవట్లేదు, మొత్తం డబ్బులన్నీ తీసుకెళ్లి సంక్షేమానికి కట్టబడుతున్నారు అనేది. అప్పుడు రోడ్లు వేయించలేకపోయారు, అప్పుడు రోడ్లన్నీ గుంతలమయంగా మారినాయి. ఓకే, ఇప్పుడు ఒక రకంగా జాతీయ రహదారులు ఎలాగే కేంద్రం వేస్తుంది. ఇప్పుడు ఇందులో భాగంగా గ్రామీణ సడక్ యోజనలో భాగంగా రాష్ట్రంలో రోడ్లు కూడా అది కూడా ఆరు వందల ఎనిమిది రహదారులను అయితే వేయబోతున్నారట. మొత్తం దీనికి సంబంధించి మూడు కేటగిరీల్లో వేయబోతున్నారు. డిపిఆర్ పంపమంది. ఇదే కనుక జరిగితే, అంటే జరుగుతుంది ఖచ్చితంగా కేంద్రం చెప్పింది కాబట్టి క్రెడిట్ అయితే Chandrababu నాయుడు గారి ఖాతాలోకి వెళ్తుంది.